హాయ్ అండి, welcome back to my channel. ఇంక ఇవాళ వీడియో ఏంటనుకుంటున్నారా? ఇంక ఈరోజు అయితే మేము గంగమ్మకు పొంగల్ అయితే పెట్టుకున్నాం అనమాట. మా దీక్ష అయితే ఇప్పుడే నిద్రలేసింది. వాళ్ళ నాన్న చూసారు కదా, లేవడం లేవడం కేక్ అయితే తినిపిస్తున్నాడు. ఇంకొక పక్క అయితే మా కార్తీక్ కోసం మా బావ పాలు అయితే కలుపుతున్నాడు అనమాట. ఇంక ఈరోజు అయితే ఫుల్ పని ఉందనేసి కూతురు బాధ్యత అయితే వాళ్ళ నాన్నకైతే ఇచ్చేసినాం ఈ రోజుకి.
ఇంకా మా అక్క అయితే తలస్నానం చేసుకొచ్చేసి అంబలైతే కలుపుతుంది. ఇంకా నిన్నే అంబలికి అయితే రాయిపిండి పులుసు పెట్టేసి నైట్కి సంగటి అయితే చేసి పెట్టేసినాం అనమాట. ఇంకా మార్నింగ్ అయితే అంబలి కలుపుతా ఉన్నాము. ఇంకా మా అక్కకైతే తెలియదు వీడియో తీస్తున్నానని, అదే అడుగుతుంది వీడియో తీస్తున్నావా అనేసానని. ఇంకా అంబలి పోయేసుకొని తర్వాత గుడికి అయితే వెళ్ళిపోవాలన్నమాట, గంగమ్మ గుడికి. ఇంకా అక్కడే పొంగల్ పొంగించాలా. మామూలుగా ఎప్పుడు కానీ మేము గంగమ్మకి పెట్టుకున్నప్పుడు ఇంట్లోనే పొంగల్ చేసుకొని వెళ్ళిపోతాం అనమాట. ఇంకా ఆడికెళ్ళి పిండి దీపం పెట్టేసుకొని పొంగల్ పొంగించుకొని వచ్చేసేది. ఇంక ఇప్పుడైతే యాటనిస్తామని మొక్కుకున్నాం అనమాట. ఇంకా యాట ఇచ్చేటప్పుడు అక్కడే పొంగల్ పెట్టుకుంటే మంచిదని అయితే అన్నారు. ఇంకా అందుకని ఇంక ఇంటికాడ గబగబా అంబిలు అయితే పోయేసుకొని మార్నింగ్ ఎనిమిదికంతా వెళ్ళిపోవాలనుకున్నాము. కానీ తెలిసిందే కదా, నా వీడియోలు కంటిన్యూగా చూస్తుంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది. మేము ఒక టైం అనుకుంటాం కానీ ఆడ అయ్యేది ఇంకో టైం అనమాట. ఇంకా మేము బయలుదేరే లోపల ఇక్కడే తొమ్మిది అయిపోయింది. తొమ్మిదికంతా ఇంటికి వచ్చేయాలా యాటను కోయేసుకొని అమ్మవారికి పెట్టుకొని అనుకున్నాము. కానీ బయలుదేరిందే తొమ్మిది గంటలకు అనమాట. ఇంకా పూజ పూజ రూమ్లో మొత్తం పూజ చేసుకొని పూలంతా అలంకరించేసుకొని దీపాలు అయితే పెట్టేసుకున్నాము.
ఇంకా అంబలి పోయేసుకొని
గుడికి అయితే బయలుదేరాలన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, మా కార్తీ దీక్ష అందరూ అయితే రెడీ అయిపోయినారు. ఇంక ఈరోజు అయితే వంట మనిషిని అయితే పెట్టుకున్నాం అనమాట. వంటలన్నిటికీ బయట అయితే అంబలి పోసేస్తున్నాము. ఇంకా ఇప్పుడైతే గుడికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఈరోజు అయితే ఒక్క పొద్దు ఇంట్లో అందరము. అదేంటో అండి, మార్నింగ్ నేను పదకొండు వరకు బ్రేక్ఫాస్ట్ చేయను అనమాట. మధ్యాహ్నం మూడు, నైట్ లెవెన్ కూడా అయిపోతుంది. కానీ నాకు ఆకలి అనేది వేయదు. అదే ఒక్క పొద్దు ఉన్నాను అంటే మాత్రం ఆ రోజు తెగ ఆకలే వేస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఫేస్ చేసినారా? కమెంట్ చేసేయండి. ఇంక ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్తున్నాము. అక్క వాళ్ళు అయితే ఆటో వెళ్ళిపోతున్నారు అనమాట. మేమైతే వెనకాల బండిలో బయలుదేరేస్తాము. ఇంకా వదిన వాళ్ళు అక్క వాళ్ళు అయితే ముందర కూర్చున్నారు. ఇంకా మా బావ తిప్పలు చూసినారు ఇక్కడ, పొట్టేలను పట్టుకొని వెనకాలైతే కాపలా కూర్చోండారు అనమాట. అదైతే నిన్నటి నుంచి పొడి చేస్తుంది అనమాట దగ్గరికి వెళ్తేనే. ఇంకా మా బావ అయితే జాగ్రత్తగా పట్టుకోమని అయితే చెప్తున్నాము.
మేమైతే వంట మనిషిని అయితే పెట్టేసుకున్నాం అనమాట ఈసారికి. అది కూడా మటన్ కదా, ఆ మటన్ ఉడికిందో లేదో అంతా చేసేది చూసేది మా వల్ల కాదు. మీరైతే వంట మనిషిని పెట్టుకుని అయితే ముందుగా చెప్పేసినాం అనమాట నేను మా అక్క అయితే.
ఇంకా మేము పొంగల్
పొంగల్ పొంగించుకొని దర్శనం చేసుకొని వచ్చే లోపలే టైం లెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. ఇంకా పొట్టేలను పోయి క్లీన్ చేసుకొని తీసుకొచ్చే వాళ్ళు పన్నెండు పైన అయింది. కానీ అన్న అయితే చాలా స్పీడ్గా అయితే వంటలు అయితే చేసేసినాడు అనమాట. రెండు లోపల అయిపోయినాయి మ్యాక్సిమము. అదే మేము చేస్తుంటేనా సాయంత్రం నాలుగు ఐదు అయ్యిండేది. అందుకే ఈసారి అంత రిస్క్ అయితే మేము తీసుకోలేదనమాట. ఇంక ఇక్కడైతే మా అక్క అయితే పొంగల్ పొంగిచ్చేస్తుంది.
ఇదైతే ఫస్ట్ టైం అనమాట మేము గుడి దగ్గర పొంగల్ పొంగిచ్చేది. ఎప్పుడు కానీ ఇంట్లోనే పొంగల్ చేసుకొని గుడి దగ్గరికి వెళ్ళి కోడిచ్చుకొని దండం పెట్టుకొని దర్శనం చేసుకొని వచ్చేసేవాళ్ళం అనమాట.
ఇక్కడైనా అమ్మ ఇంటికాడైనా ఇదే ఫస్ట్ టైము. ఇంక ఇక్కడ నేనైతే అంబలైతే పంచుతాను అనమాట. ఇంటి దగ్గరికి సపరేట్గాను ప్లస్ గుడి దగ్గరికి సపరేట్గా రెండు క్యాన్లకి అయితే కలిపింది మా అక్క అంబలి. ఇంకా గుడి దగ్గర కూడా పంచితే మంచిది కదా అన్నట్లు. ఇంకా మా అక్క అయితే అమ్మవారికి చీర ఇంకా గాజులు పసుపు కుంకుమ అన్ని ప్లేట్లోకి అయితే సర్దుకుంటుంది. అట్లనే పిండి దీపాలు కూడా దీపాలు అయితే పెడతారు కదా దానికని. ఇక్కడ మా ఆయన బాగా చూసినారు కదా, మా దీక్షిత్ అయితే చుక్కలు కనిపిస్తాయి అనమాట. మా దీక్షిత్ అడిగాని తీసుకొచ్చినప్పుడు మామూలుగా సతాయించదు. ఇంకా ఆ బెలూన్ అన్న దగ్గర అయితే ఈజీగా వంద రూపాయలకి బెలూన్లు కొనుక్కొని ఉంటాము. ఒకటైతే ఇరవై అంట. మా దీక్ష వాళ్ళు పగలు కొట్టడం, మళ్ళీ మీ కొత్తది కొనుక్కోరావడము. అక్క చెల్లెలు ఇద్దరికి మళ్ళీ అది ఒకరికి తీసుకుంటే ఒప్పుకోరు అనమాట, తీసుకుంటే ముగ్గురికి తీసుకోవాలా. అట్లా తీసుకోవడం పగలు కొట్టడం, తీసుకోవడం పగలు కొట్టడం, ఇట్టే అయింది ముచ్చటంతా. ఇంకా మొత్తానికి ఇప్పుడైతే దేవుడు పెట్టిన దానికి అయితే వచ్చినాము. ఇంకా జనాలు అయితే ఈరోజు చాలా మందే ఉన్నారనమాట. పొంగల్ పెట్టే వాళ్ళైతే చూసినారు కదా ఎంత రష్ ఉన్నిందో, జనాలు అయితే చాలా మందే వచ్చిన్నారు. తిరుపతి గంగమ్మ జాతర టైంలో అయితే ఇంకా ఎక్కువ జనాలు ఉంటారనమాట. సామెత ఉంది కదా, గుండు సూది కింద అయినా కనపడదని, అంతమంది జనాలు వచ్చేవాళ్ళు అనమాట. ఇంకా మేమైతే జాతర అంతా అయిపోయిన తర్వాతే పెట్టుకుంటున్నాము. అంటే ఆ పిల్లలకి గుండు చేయించిన తర్వాత మొక్కు అనమాట, అందుకని ఈ మొక్కు కూడా తీర్చేసుకున్నాము. ఇంక ఇంటికైతే వచ్చేసినాం అనమాట. ఇంకా మేమైతే ఇక్కడ మటన్ బిర్యానీ ఇంకా మటన్ ఫ్రై అయితే చేస్తున్నాము. ఆల్రెడీ సాంబారు ఇంకా రసము అన్నం అన్నీ ప్రిపేర్ అయిపోయినాయి అనమాట. పాప మా అన్న అయితే టకటకా చేసినాడండి, కానీ వంటలు అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ ఉన్నాయన్నమాట. నాకైతే భలే నచ్చినాయి. ఏంటంటేనండి నేనైతే వీడియో ఈరోజు సూపర్గా తీయాలా అది ఇది అనుకుంటా, కానీ ఆ రోజు అస్సలు ఇంట్రెస్ట్ రాదనమాట ఎందుకో నాకైతే. మళ్ళీ పక్క రోజుకి అనుకుంటా, అయ్యో ఆ రోజు వీడియో తీసుంటే బాగుండే అట్టా ఇట్టా అనేసానని అట్లుంటుంది ఇక్కడ. ఇంకా మా ఆయన అయితే మటన్ కలుపుతున్నాడు అనమాట. నన్నైతే వీడియో తీయొద్దు అని అయితే చెప్తా అన్నాడు. అయినా మనం ఊరుకుంటామా, ఊరుకోం కదా. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు ఇంకా మా అక్క వాళ్ళు బావలు అందరూ వచ్చారనమాట. ఇంకా ఈవినింగ్ అయితే బయలుదేరేస్తున్నారు. ఇంకా ఈసారి అయితే పెద్దమ్మ వాళ్ళు అక్క బావ బాబాయి పెద్దనాన్నలు అన్నలు అందరూ వచ్చారనమాట, పిన్ని వాళ్ళు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఈసారి అయితే అందరూ వచ్చినారు. ఇంకా అయితే మా అక్క అనమాట, ఇంకా మా పిన్ని మా బావ బాయ్ అయితే చెప్పేసి ఇంకా సెండ్ ఆఫ్లు ఇచ్చేసుకొని వెళ్తున్నాం అనమాట. మేమైతే ఇప్పుడు ఫోర్ అయితే అంది, ఇప్పటికి కూడా ఇంతవరకు ఫుడ్ అయితే తినలేదనమాట. అంత హడావిడిగా ఉండే మార్నింగ్ నుంచి. ఇంకా ఇప్పుడైతే తినాలా. ఇంకా నేనైతే ఏం వీడియోలు తీయలేదనమాట. ప్రాపర్గా ఫుల్ వీడియోగా కన్ తీద్దాం అనుకున్నా, బట్ ఏది అవ్వలేదు. అక్కడక్కడ బిట్లు బిట్లుగానే తీసుకున్నాను అనమాట, అవే యాడ్ చేసినాను. ఎట్లుంటుందండి నాతో, మళ్ళీ పక్క రోజుకి ఫీల్ అవుతా అనమాట, అయ్యో ఇట్లా వీడియోలు తీసుకొని ఉంటే బాగుండు కదా అనేసి.
చాట్స్ పెట్టాలనుకున్నప్పుడు
ఇప్పుడు కూడా అంతే అనమాట, దాని దగ్గర సాంగ్ అయితే ఒక్కటి గుర్తురాదు, మళ్ళీ అప్లోడ్ చేసిన తర్వాత గుర్తొస్తాయి. అట్లా కాకుండా ఆ వీడియోలే కంటిన్యూ వస్తాయి అనమాట. అప్పుడైతే నాకు మామూలు కోపం రాదు.
మీరు ఉంటదన్నమాట.
అట్లా ఇట్లాంటి సిచ్యువేషన్స్ కానీ ఫేస్ చేసి ఉంటే నాకైతే కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే అన్న పిన్ని కూడా బయలుదేరేస్తున్నారు అనమాట. అన్న అయితే ఇంకాసేపు ఉండొచ్చు కదా అంటే లేదు డ్యూటీ ఉందని అయితే చెప్తా అన్నాడు. అందుకే ముందే వార్నింగ్ ఇస్తున్నాం అనమాట, రాఖీకి మాత్రం ఫుల్ డే లీవ్ పెట్టకపోతే మాత్రం ఒప్పుకోము అనేసానని. ఇంకా పిన్ని వాళ్ళు కూడా బయలుదేరేసినారు. ఇంకా నైట్కి అయితే పోలేరమ్మకు పెట్టుకుంటున్నాం అనమాట. గంగమ్మకు పెట్టుకున్నప్పుడు నైట్కి పోలేరమ్మకు కూడా పెట్టుకోవాలంట. ఇంకా పోలేరమ్మకు కూడా నట్టింటి వేసుకొని చీర సార పెట్టుకుని దేవుడికి అయితే పెట్టేసుకున్నాము. ఫైనల్లీ మా మొక్క అయితే తీరిపోయింది అనమాట. ఇంక ఇక్కడైతే మా బావ టెంకాయ కొడుతున్నాడు. ఇంకా టెంకాయ కొట్టి హారతిచ్చుకొని ఇంకా మేమైతే ఫుడ్ అయితే తినేసినాము.
లంచ్కి మటన్ బిర్యానీ చేయించాం కదా, దానివల్ల వైట్ రైస్ అయితే అంతా అట్లే మిగిలిపోయింది అనమాట.
ఇంక
ఇంకా అదైతే మా అత్త పులిహోర కలిపేస్తుంది. మార్నింగ్ నుంచి అస్సలు రెస్ట్ లేదు, ఎప్పుడెప్పుడు పడుకుందామని అయితే ఉందనమాట. ఒళ్ళు అయితే బాగా అలసిపోయింది. ఇదంతా ఒక ఎత్తు అయితే రేపంతా ఈ ఇల్లు క్లీన్ చేసుకుని సామాన్లు కడిగే లోపల దోలు తీరిపోతుంది మాకైతే. ఇంక ఇట్లా జరిగిందండి మా ఇంట్లో ఈ రోజంతా. ఫుల్ వీడియో మొత్తం చూసి చిన్న
లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కమెంట్ కూడా చేసేయండి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. Bye guys, thanks for watching.